హర్ష పేరు రాగానే మమత గారు కన్నీళ్లతో లోపలికి వెళ్ళిపోతారు. అక్కడ వాతావరణం గంభీరంగా మారిపోతుంది. ప్రేరణని ఎత్తుకొని ఏంజెల్ బయటికి తీసుకుని వెళ్తాను అన్నా కదా, ఇప్పుడు వెళ్దాం అని పాపతో బయటికి నడుస్తాడు. Hi guys, Bhavani Bhavi's locked heart లో ఇప్పుడేం జరగబోతుంది చూద్దామా? ఆరవ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం ఇక. పాపని కారులో కూర్చోపెట్టి సీట్ బెల్ట్ పెడతాడు. తను డ్రైవింగ్ సీట్లో కూర్చుని కార్ ఐస్ క్రీమ్ షాప్ వైపు పోనిస్తూ ఉన్నాడు. ప్రేరణ ఏదేదో అడుగుతూ ఉంటే అన్నిటికీ ఓపిగ్గా సమాధానం చెప్తూ ఉంటాడు. మరోవైపు ఆఫీస్ నుండి బయటికి వస్తారు పర్ణిక మరియు స్నేహ. అబ్బా ఏం వర్క్రా బాబు, నడుములు పడిపోతున్నాయి. ఇచ్చేదేమో చెంచా అంత జీతం, చేయించుకునే పని మాత్రం చాంతాడంత, జీతం మాత్రం పెంచరు అని అంటూ ఉంది స్నేహ. పోన్లేవే, మనకి ఏదో ఒక జాబైనా ఉంది, అది కూడా లేని వాళ్ళు ఇంకెంత కష్టపడుతున్నారో కదా అన్నది పర్ణిక. సర్లే సర్లే, అది కూడా నిజమే అనుకో, ఇవి ఎప్పుడు ఉండేవే కానీ అలా వెళ్ళి ఐస్ క్రీమ్ తిని ఇంటికి వెళ్దాం పదవే అన్నది. ఇప్పుడెందుకే ఐస్ క్రీమ్, అనవసరపు ఖర్చు, నిన్న కాఫీ తాగాం కదా, ఇంకోసారి వెళ్దాంలే అన్నది పర్ణిక. పరి నువ్వు మరీ ఇంత పిసినారి ఏంటే, బిల్ నేనే ఇస్తాలే, నువ్వు తినిపెట్టు ఒట్టిగా అన్నది. అయినా వద్దు, నీకు మాత్రం చెట్లు కాస్తున్నాయా ఏంటి డబ్బులు అన్నది. సరే సరే, నువ్వు తినకపోతే నన్ను చూస్తూ కూర్చో అని బలవంతంగా ఐస్ క్రీమ్ షాప్ వైపుకి లాక్కెళ్తుంది. ఆఫీస్కి దగ్గరలోనే ఉంది పెద్ద పార్లర్. అందులో ఐస్ క్రీమ్ ఎప్పటికైనా తినాలి అని ఉండేది స్నేహకి, కానీ బడ్జెట్ సరిపోదు అని వెళ్తూ ఉండేవాళ్ళు కాదు. పార్లర్ బయటనే స్నేహను గట్టిగా వెనక్కి లాగి, పిచ్చి, ఇక్కడ ఐస్ క్రీమ్స్ చాలా కాస్ట్లీ కదా, ఇక్కడికి ఎందుకు, నీకు తినాలి అనిపిస్తే వేరే షాప్కి వెళ్ళిపోదాం, వెళ్ళి కోన్ తీసుకుని తింటూ వెళ్దాం పదా అన్నది పర్ణిక. కుదరదు, నేను ఇక్కడే తింటాను అని మొండిగా పట్టుగా చెప్పింది స్నేహ. ఏమైందే నీకు, ఇంత మొండిగా బిహేవ్ చేస్తున్నావు, తర్వాత ఫీల్ అవుతావు నువ్వే అన్నది. నేను ఇప్పటికే చాలా ఫీల్ అవుతున్నానే, లోపల మంట చల్లార్చుకోవాలి అంటే ఈ హిమా క్రీమ్ తినాల్సిందే అన్నది. ఏమైందిరా నీకు? నిన్న నైట్ తమ్ముడికి మార్కులు తక్కువ వస్తున్నాయి, పద్ధతి బాలేదు అని తెలిసిన ప్రొఫెసర్ కాల్ చేసి చెప్పారు. నేను వాడిని నిలదీశాను. దానికి వీడు నానా గొడవ చేసి అన్నం తినలేదు. వెదవ ఎక్కడో మెక్కి వచ్చి ఉంటాడు, మా ఇంట్లో వాడు తినలేడు అని నన్ను నానా మాటలని వాడిని బుజ్జగించి లాలించారు.
వాడు కాలేజీకి వెళ్లేందుకు బైక్ కొంటేనే అన్నం తింటాను అని ఆర్డర్ పాస్ చేశాడు. మా వాళ్ళు దాన్ని ఆమోదించారు. నా అనుమతి లేకుండానే పొద్దున్నే నేను వచ్చేటప్పుడు లోన్ పెట్టమని ఆర్డర్ పాస్ చేశారు. నాకు మా అమ్మా నాన్న అసలు నేను ఏంటే వాళ్ళకి మనీ మెషిన్నా? చచ్చి చెడి బస్సులో వస్తున్నాను, రద్దీ ఎక్కువ ఉంటే వెదవలు ఎవడో ఒకడు ఎక్కడో అంతా తచ్చేస్తూ ఉంటారు. ఏమైనా అంటే బస్ కదులుతుంది కదా తగిలాం అంటున్నారు. ఆడపిల్ల ఎలా వస్తుంది, ఎలా వెళ్తుంది అని ఆలోచన లేదు ఆ వెదవకి. బైక్ కొంటున్నారు. ఎందుకే నేను వీళ్ళకి సేవ చేయాలి? అసలు నా కోరికలు ఇష్టాలు అన్నీ ఎందుకు పక్కన పెట్టాలి? అందుకే నా నా ఇష్టాల తర్వాతే ఏదైనా బరాబర్ నాకు కావలసిన కొనుక్కుంటూ కొనుక్కుంటాను, నచ్చింది తింటాను అన్నది స్నేహ. పర్ణికకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. సమాజం ఇంత ముందడుగు వేస్తున్నా ఇలాంటి వాళ్ళు ఎక్కడో ఒకచోట ఉండటం చాలా బాధాకరంగా అనిపిస్తోంది తనకి. సరే అవన్నీ వదిలేసేయ్, నీకు నచ్చింది తిను అని స్నేహ చేతిని పట్టుకుని పార్లర్లోకి అడుగుపెట్టింది. ఇద్దరు ఒకవైపుగా ఉన్న టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు. మెనూ కార్డ్ తీసి గుడ్లు తేలేస్తోంది స్నేహ. మెనూ కార్డ్ టేబుల్పై పడేస్తోంది. ఏంటే ఇవి ఐస్ క్రీమ్సేనా, లేదంటే ఏదైనా బంగారం కరిగించి మిక్సీలో వేస్తున్నారా? ఇంత కాస్ట్లీనా ఒక్కొక్క ఐస్ క్రీము అన్నది. మరి ఈ కంపెనీ ఐస్ క్రీమ్స్ అంతే, వీటిని ఫ్రూట్ ఫల్ప్తో చేస్తారు, అది కూడా ఆర్గానిక్ తోటి అన్నది. వామ్మో, ఒళ్ళు మంట తగ్గించుకునేందుకు వచ్చాను, ఇవి తింటే నా పర్సు మండిపోతుంది, దీనికంటే పోయి చల్లని నీళ్లతో స్నానం చేసేస్తే బెస్టు అన్నది స్నేహ. నేను ఇస్తాలే నువ్వు తిను అన్నది పర్ణిక. అస్సలు తినను, ఇక్కడ ఒక్క ఐస్ క్రీం తినే బదులు బయటికి వెళ్ళి మనం ఇద్దరం ఒక నెల రోజుల పాటు తినొచ్చు ఐస్ క్రీమ్స్, ఆ డబ్బులకే, రా వెళ్ళిపోదాం అని లేచింది స్నేహ పర్ణికను చేతి పట్టుకుని బయటికి నడిపిస్తూ. నేను ఇస్తానులేవే, ఎలాగో వచ్చాం కదా, వెళ్ళిపోతే బావుండదు అంటూ ఉన్నా కూడా అస్సలు వద్దు అస్సలు వద్దు అంటూ ఇద్దరు డోర్ తెరిచేసరికి అప్పుడే లోపలికి వస్తున్న అతను పర్ణికను గుద్దుకున్నాడు. పర్ణిక వెనక్కి పడి పడిపోబోయి అతని షర్ట్ గట్టిగా పట్టుకుంది. పర్ణిక తల అతని గడ్డానికి తగులుతోంది. అతని చెయ్యి అప్రయత్నంగా పర్ణిక చుట్టూ అల్లుకుంటుంది. స్నేహ షాకింగ్గా చూస్తూ నిలబడిపోయింది. పర్ణిక తల ఎత్తి సారీ సార్ అని దూరంగా జరిగింది. అతను ఏమీ మాట్లాడడు. అతని చూపులు మాత్రం ఆమె ముఖాన్ని వదలటం లేదు. పర్ణిక కళ్ళజోడు సరిచేసుకుని సారీ అని స్నేహ పక్కకి జరిగి అతను లోపల వెళ్ళటానికి దారి ఇస్తుంది. డాడీ అన్న పిలుపుకి పర్ణిక స్నేహ కొంచెం షాక్ అయిపోయి చూస్తూ ఉన్నారు. అతను ఈ లోకంలోకి వచ్చి పాప చేతిని పట్టుకొని లోపలికి వెళ్ళిపోతాడు. స్నేహ పర్ణిక బయటికి వెళ్ళబోతూ వెనక్కి చూస్తారు. అతను టిష్యూ తీసుకుని పర్ణికను పట్టుకున్న చేతిని పర్ణిక తల తాకిన తన గడ్డాన్ని తుడుచుకోవటం చూసి కిసుక్కున నవ్వుకుంది స్నేహ. పర్ణిక ముఖం మాడ్చుకుని బయటికి నడుస్తోంది.
స్నేహ బయటికి వచ్చి కూడా పొట్ట పట్టుకుని నవ్వలేక నవ్వలేక నవ్వుతుంది. ఎందుకే నవ్వుతున్నావు? ఆ బాబుకి ఓసిడి అనుకుంటా, అందుకే అలా బరబర రుద్దేస్తున్నాడు. దానికే నేను అంతలా నవ్వు వస్తుందా నీకు అని కయ్యమని అరుస్తుంది పర్ణిక. కాదే, నువ్వు టచ్ అయిన బాడీ పార్ట్నే అంతలా రుద్దేస్తున్నాడు పాపం. ఆ షర్ట్ ఏం చేస్తాడా అని ఊహిస్తుంటే నవ్వు వస్తుంది హాహాహా అన్నది స్నేహ. షర్టు పెట్రోల్ పోసి తగలబెట్టమని చెప్పు సరిపోతుంది అని ఉక్రోషంగా అనింది పర్ణిక. హాహాహాహా చెప్పనా వెళ్ళి మరీ అన్నది స్నేహ. నోరు మూసుకుని పదా అని స్నేహని లాక్కొని బస్టాప్ వైపుకి నడిచింది పర్ణిక. బస్ కోసం ఇద్దరూ చూస్తూ ఉన్నారు. పర్ణి అనగానే హా అన్నది. ఏదేమైనా అతను చాలా బాగున్నాడు కదా, అతనికి అంత పెద్ద కూతురు ఉంది అంటే అస్సలు నమ్మశక్యంగా లేదు. సినిమా ఇండస్ట్రీకి వెళ్తే ఇంకా అంతే, టాప్ హీరో అయిపోతాడు అని నవ్వుతూ ఉన్న స్నేహని చూసి, ఇంకా ఆపవే బాబు, అతను ఎవరో కూడా మనకి తెలియదు, అతని గురించి మనకెందుకు అని అనగానే, అంతే అనుకో, కాకపోతే ఇలాంటి వ్యక్తి మనలాంటి వాళ్ళ లైఫ్లోకి ఎందుకు రాడే అని స్నేహ కొంచెం దిగులుగా అన్నట్లుగా ఫేస్ పెడుతూ చెప్పింది. అలాంటివన్నీ సినిమాల్లో మాత్రమే జరుగుతాయి, నిజ జీవితంలో జరగవు, అందుకే కలలు కూడా కనకు అని పర్ణిక విసుక్కుంది. అంతేలే, పైగా కనిపించినా ఆ ఒక్కడికి పెళ్లి కూడా అయిపోయింది, ఇంకేం వస్తాడు అని నిట్టూర్పు నిట్ట నిట్టూర్పు విడిచింది స్నేహ. బస్ రావటంతో ఇద్దరు జనాల మధ్యలో తోసుకుంటూ బస్ ఎక్కుతారు. సీటీ ఖాళీ లేకపోవడంతో నీరసంగా నిలబడి ఎవరి స్టాప్లో వాళ్ళు దిగిపోయారు. ఇక రాత్రి అందరూ భోజనాలు చేస్తూ ఉన్నారు. మమత గారు ప్రేరణకి తినిపిస్తూ ఉంటే మగవాళ్ళు మెయి మెయిడ్స్ వడ్డిస్తుంటే తింటూ ఉన్నారు. కరణ్ తినేశాక నా రూమ్కి ఒకసారి రా అని వాళ్ళ తాతయ్య అనగానే అలాగే తాతయ్య అని భోజనం తినేశాక తాతగారు రూమ్ డోర్ నాక్ చేస్తాడు కరణ్. రా కరణ్ అని పిలుస్తూ ఉన్నాడు ఆయన. కరణ్ లోపలికి వెళ్ళేసరికి తండ్రి కూడా అక్కడే ఉన్నాడు. చైర్లో కూర్చొని చెప్పండి తాతయ్య, ఏం చెప్పాలి అని అనుకుంటున్నారు అని అడిగాడు కరణ్. కరణ్, నీకు ఆ గోపాలరావు గురించి ఇంకోసారి హెచ్చరించాలి అని పిలిచాను. అతను చాలా దురాశపరుడు. నిన్ను అల్లుడుగా చేసుకుని మన ఇంట్లో పాగా వేయాలని అనుకుంటూ ఉన్నాడు అని చెప్పగానే, తాతయ్య, నేను కేవలం నా ఫ్రెండ్ అభ్యర్థన మేరకు వెళ్తున్నాను. అది కూడా జస్ట్ బిజినెస్ అంతే. వాళ్ళతో ఎంతవరకు ఉండాలో నాకు తెలుసు అన్నాడు. నీకు తెలిసినా ఒక్కోసారి తెలియని ప్రమాదాలు ఎదురవుతాయిరా, అవి జీవితాంతం మనల్ని వెంటాడుతూ ఉంటాయి అని తాతయ్య చెప్పారు. నేను జాగ్రత్తగా ఉంటాను తాతయ్య అని కరణ్ మరొకసారి తనకి భరోసా ఇచ్చారు.
సిక్స్ మంత్స్ టైం లోపల నువ్వు అక్కడ పని పూర్తి చేసుకుని మన కంపెనీలోకి వచ్చేయాలి. ఒకవేళ అక్కడ పని అయినా అవ్వకపోయినా నువ్వు మన కంపెనీస్ బాధ్యతలు తీసుకోవాల్సిందే అని వాళ్ళ తాతగారు చెప్పగానే అలాగే తాతయ్య తప్పకుండా అని అన్నారు. గుడ్, ఇకపోతే మరొక విషయం, నేను మీ డాడీ మాట్లాడాలి అని అనుకుంటున్నాం అని అడగగానే ఏంటి నీ పెళ్లి విషయం అన్నారు. కరణ్ ముఖం సీరియస్గా మారింది. కరణ్, నీకు చాలా సంబంధాలు వస్తున్నాయి. నీకు ఎవరైనా ఇష్టమైతే నిరభ్యంతరంగా మాకు చెప్పు. మాకు కుల మత పట్టింపులు లేవు. నువ్వు సంతోషంగా ఉండాలి. మీ అమ్మకి హెల్త్ బాలేదు. ఆ విషయం దృష్టిలో పెట్టుకుని నువ్వు వీలైనంత తొందరగా పెళ్లి చేసుకుంటే బాగుంటుంది. వచ్చే అమ్మాయికి మన అలవాట్లు సాంప్రదాయాలు అలవాటు కావాలి. నీతో పాటు మన వంశగౌరవం కూడా నిలబెట్టాలి ఆ అమ్మాయి అని చెప్పగానే తాతయ్య నాకిప్పుడే పెళ్లి చేసుకునే ఉద్దేశం అస్సలు లేదు అని చెప్తే, కరణ్ మీ అమ్మ తొందరపడుతోంది నీ పెళ్లి విషయంలో. ఆమెకి నీ బెంగ, ప్రేరణ బెంగ తిరిగితే ప్రశాంతంగా గడుపుతోంది, తొందర పెట్టడం లేదు. ఈ ఆరు నెలలు టైం ఇస్తున్నాం. నీకు నచ్చిన అమ్మాయి అయినా మాకు అభ్యంతరం లేదు. లేదు మేమైనా మంచి అమ్మాయిని చూస్తాం. ఆరు నెలల తర్వాత నీ పెళ్లి మన సంస్థల బాధ్యత, నువ్వు పూర్తిగా తీసుకోవటం రెండూ జరగాలి అని విష్ణువర్ధన్ గారు అన్నారు. సరే డాడీ, గుడ్ నైట్ ఇద్దరికీ అని అక్కడి నుండి బయటికి వచ్చేసి తన గదికి వెళ్ళిపోతాడు కరణ్. హాయ్ గైస్, ఈరోజు ఎపిసోడ్ ఐదు అయిపోయింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. మరి పర్ణిక కరణ్ జీవితంలోకి ఎంటర్ అయ్యింది. మరి తర్వాత నెక్స్ట్ వాళ్ళిద్దరూ ఎలా కలవబోతారు చూద్దామా? దానికోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఇంతవరకు నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thank you. ఇక మీదట కూడా మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. బాయ్.